Hi friends, welcome to Kushi Youtube Chanal. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే తీసుకొని ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ రైతు రుణమాఫీ, పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. పూర్తి వివరాల కోసం వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన ఎలాంటి అప్డేట్ అయినా, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది ప్రతి ఒక్కరి ఖాతాలో జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈ కేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్కరికి రైతులకైతే ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది జమ కాబోతున్నట్లు వెల్లడించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈ కేవైసీ చేయించుకోవాలని, అదేవిధంగా వారి గ్రామ వార్డు సచివాలయాల్లోనూ లేదా రైతు భరోసా కేంద్రంలోనూ అప్లై చేసుకుని సకాలంలో తీసుకున్న రుణాన్ని వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి నేరుగా వారి ఖాతాలోనే క్రెడిట్ కాబోతున్నాయి అన్నట్లు ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. Thank you for watching.